ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీ సాయిబాబా గారి కాకడ హారతిలోని ఓం జై జగదీష్ హరే అనే ప్రాతకాల హారతిలోని భావాన్ని తెలుసుకుంటున్నాం. ఓం జై జగదీష్ హరే సాయి జై జగదీష్ హరే, భక్త జనోं के संकट दासगणों के संकट क्षण में दूर करे, ओम जय जगदीश हरे। विषय विकार मिटावो पाप हरो देवा, साई पाप हरो देवा। श्रद्धा भक्ति बढ़ाओ, श्रद्धा भक्ति बढ़ाओ, संतुनक मी सेवा, ओम जय जगदीश हरे। ओम जय जगदीश हरे साई जय जगदीश हरे। भक्त जनों के संकट दासुगणों के संकट क्षण में दूर करे, ఓం జయ జగదీష్ హరే. విషయాలు అంటే ప్రపంచ విషయాలు. ప్రపంచ విషయాలు మనల్ని ఎప్పుడూ ఆకర్షిస్తూ ఉంటాయి. ప్రపంచం ఎప్పుడు రంగురంగులుగా కనిపిస్తుంది కాబట్టి మనం వాటిని అనుభవించడానికి పరిగెడుతూ ఉన్నాం. వాటి కోసమే రాత్రి పగలు కష్టపడి గొడ్డులా కష్టపడుతూ ఉంటాం. కానీ అవన్నీ ఉట్టి మాయ, క్షణికంలో వాటి సుఖాలు మాయమైపోతాయి. కనుక ప్రపంచ విషయాలను, అలాగే మనోవికారాలు, ఇంద్రియ బలహీనతలు ఉంటాయి కదా, ఇంద్రియ ఆకర్షణలు, మనోవికారాలు, చెడ్డ ఆలోచనలు, వీటన్నిటిని కూడా తీసివేయండి సాయి. అలాగే శ్రద్ధాభక్తిని పెంచండి. మీ దివ్య పదపద్మములందు మాకు అనన్యమైనటువంటి శ్రద్ధాభక్తులను ప్రసాదించండి. మీ సేవ తప్ప మాకింకేమీ అక్కర్లేదు. ఓం శ్రీ సాయిరామ్.